యూట్యూబ్ ప్రేక్షక మహాశీలందరికీ మీ Vachaspathi హృదయపూర్వక నమస్కారములు. అందరూ బాగున్నారండి? ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీ వెంకటేశ్వర మహాత్మ్యం అనే చిత్రం నుంచి పాహిహరే పరి పాహిహరే అనే చక్కని పాట పాడుకుంటున్నాం మనం. ఎందరో మహానుభావులు మన వీడియోలు చూస్తూ ఉంటారు, అనేక రంగముల్లో ఉంటారు, మన ఊహకు కూడా అందరన్నమాట, అంత తెలివిగల వాళ్ళు అనమాట వాళ్ళందరూ కూడా. అట్లాగే పామరులు అందరూ చూస్తూ ఉంటారన్నమాట. అలాంటి వారి అందరి పాదాలకి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటున్నాను. పెద్దలందరికీ, చిన్నలకి శుభాశీస్సులు. బుక్స్ విషయానికి వస్తే డివోషనల్ సాంగ్ సిరీస్లో త్రీ బుక్స్ ఉన్నాయి. Book one, book two, book three. అలాగే మూవీ సాంగ్ సిరీస్లో ఫైవ్ బుక్స్ ఉన్నాయన్నమాట. Book one, book two, book three, book four, book five. ఈ బుక్స్ మీకు ఎవరికైనా కావాల్సి వస్తే నేను ఫోన్ నెంబర్ ఇస్తున్నాను. ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే వీటి వివరములు ఖరీదు చెప్పి మీకు బుక్స్ పంపిస్తాను. Phone number eight nine eight five four one seven three five six. Phone number మరి ఒకసారి eight nine eight five four one seven three five six. Thank you. అలాగే నేను ప్రతి వీడియో వీడియోలో కూడా నొక్కి ఒక్కా నుంచి చెప్తున్నాను అనమాట. పాటకి రెండు రకాలుగా స్వరాలు ఉంటాయి. పైన స్వర స్వరము, కింద సాహిత్యము, అది కరెక్ట్ కాదనమాట. మీరు అది అబ్జర్వ్ చేయవలసిందిగా కోరుచున్నాను. రెండు లైన్లు క్లియర్గా రాశాను. ఒక లైను టాప్ లైన్ ఏమో గాయకులకు, దాని కింద లైన్ ఏమో ఇన్స్ట్రుమెంట్స్ వారికి, ఎనీ ఇన్స్ట్రుమెంట్స్ వారికి. Thank you. Shri Venkateswara Mahatmyam అనే చిత్రం నుంచి పాహిహరే పరిపాహిహరే అనే పాటను పాడుకుంటున్నాం. రచన ఆచార్య ఆత్రేయ గారు. అయితే ఆచార్య ఆచార్య ఆత్రేయ గారు పల్లవి ఒకటే రాశారు. మిగతా రెండు శ్లోకాలు వెంకటేశ్వర స్వామి సుప్రభాతం నుంచి తీసుకున్నారన్నమాట. సంగీతం పెండ్యాల నాగేశ్వరరావు గారు, గానం మాధవపెద్ది సత్యం గారు. ఈయన కూడా ఒక మహానుభావుడు అనమాట. ఆ పాట వింటేనే, ఆయన పద్యాలు వింటేనే తెలుస్తుంది అనమాట మనకి. రాగం ఇది అభేరి రాగం. ఇది జన్యరాగము, ఉపాంగ రాగము. ఇది ఇరవై రెండవ మేళకర్త ఖరహరప్రియ రాగం నుంచి పుట్టినది. దీని యొక్క ఆరోహణలు చూడండి అభేరి రాగాన్ని. ఈ అభేరి రాగాన్నే భీంప్లాస్ అని కూడా అంటారనమాట. సగమ పనిస ఆరోహణలో మీరు జాగ్రత్తగా గమనిస్తే రీదా అనే రెండు స్వరాలు లేవు. అవరోహణ సాని ధాప మాగరీస మొత్తం ఉన్నాయి. ఏడు స్వరముల్లో రెండు స్వరములు తీస్తే ఐదు స్వరాలు ఉంటాయి. ఐదు స్వరాలు ఉంటే ఔడవ రాగం అంటాం. ఏడు స్వరాలు ఉంటే సంపూర్ణ రాగం అంటాం. అప్పుడు ఇది ఔడవ సంపూర్ణ రాగం అవుతుంది. అదే మన అభేరి రాగము.
ఇందువచ్చు స్వరస్థానములు సా షడ్జమము, రీటు చతుశ్రుతి రిషభము, ఘాటు సాధారణ గాంధారము, మావన్ శుద్ధ మధ్యమము, పా పంచమము, ధాటు చతుశ్రుతి దేవతము, నీటు కైసిక నిషాదము, తారస్థాయి షడ్జములు వస్తాయన్నమాట. అన్యస్వరములు ఏమీ ప్రయోగించలేదు, నేను ప్రధానంగా అనలేదు కాబట్టి. తాళం చతురస్ర జాతి త్రిపుటి తాళం అంటే ఆది తాళము. గతి నడక చతురస్ర గతి, చతురస్ర నడక. ఇక్కడ చూడండి, తాళం ఎప్పుడు కూడా నంబర్లు తేరు, జతులు తేస్తారు. ఒక్కొక్క క్రియకు నాలుగు స్వరాక్షరముల చొప్పున, నాలుగు పాఠాక్షరముల చొప్పున నడుస్తాయి అనమాట. ఇక్కడ జతుల ప్రకారం చేద్దాం. కిట్ట తక్క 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 అని నడుస్తుంది. శృతి ఒరిజినల్ శృతి ఒకటో శృతిలో పాడారు మాధవపెద్ది గారు. నేను కూడా ఒకటో శృతిలోనే పాడుతున్నాను. మరి వెస్టర్న్ మ్యూజిక్ వారి సంప్రదాయంలో స్కేల్స్లో చెప్పాలంటే ఈ ఒకటో శృతిని ఈ క్యాషియన్ చూడండి ఇక్కడ, ఇది లో పిచ్, ఇది వదిలేసి ఇది మిడిల్ పిచ్, ఈ టూ బ్లాక్ కీస్, ఈ బిగినింగ్ కీ మనం వైట్ కీని మనం సా అంటాం, ఒకటో శృతి. మన స్కేల్ ఇదేనమాట. వెస్టర్న్ మ్యూజిక్ వారు దీన్ని సి అంటారు కదా. ఇప్పుడు మన స్కేల్ మిడిల్ పిచ్ సి నుంచి హై పిచ్ సి వరకు అనమాట. పాటను పాడుకోబోయే ముందు మనం అభేరి రాగం యొక్క మూర్ఛను ఒకసారి ప్లే చేసుకుంటూ పాడుకుందాం. అలాగే లో పిచ్ లేని స్వరాలు వాడారు, హై పిచ్ లేని స్వరాలు వాడారు. నేను చెప్తే మీకు ఈజీగా ఉంటుంది. స గ మ ప ని సా స ని ధ ప మ గ రి సా స గ మ ప ని సా స ని ధ ప మ గ రి సా. లో పిచ్లో సా ని సా నిషాదం వరకు వెళ్ళారు. మరి హై పిచ్లో స గ మ ప తారస్థాయి పంచం వరకు వెళ్ళారు. పల్లవికి పాట పాడుకుంటున్నాం మనం. తాళం బీటుతోనే పాట ప్రారంభమవుతుంది, అంటే సమంతోనే ఘాతతోనే. పాహి హరే పరిపాహి హరే పాహి హరే పరిపాహి హరే పాలయ మాం వృషశైలపతే సంరక్షయ మాం కరుణార్ద్రమతే.
పాహి మాం రక్ష మాం పాహి హరే పరిపాహి హరే పాహి హరే పరిపాహి హరే పాలయ మాం వృషశైలపతే సంరక్షయ మాం కరుణార్ద్రమతే పాహి మాం రక్ష మాం పాహి హరే పరిపాహి హరే. ఫస్ట్ చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం జాగ్రత్తగా గమనించాలి. ఆది తాళమునకు ఒక లఘువు రెండు ధృతములు కదా. లాస్ట్ ధృతం ఇక్కడ చూడండి, కిట్ట తక్క కిట్ట తక్క, ఇది లాస్ట్ ధృతం. దీని ఘాత బీట్ అంటారు. ఇది వదిలేసి మనం ఇక్కడ చేయి తిప్పటాన్ని ఉసి విసర్జితం అంటారు. ఇక్కడ రెండు అక్షరములు జాగా కిట్ట తక్క తక్క అతివేల అని ప్రారంభించాలి. అతివేల తయా తవ దుర్విషకైరనుదేల కృతైరపరాధ శతై అతివేల తయా తవ దుర్విషకైరనుదేల కృతైరపరాధ శతై భరితం త్వరితం జగదేకపతే పరయా కృపయా పరిపాహి హరే పాహి హరే పరిపాహి హరే పాలయ మాం వృషశైలపతే సంరక్షయ మాం కరుణాద్రమతే పాహి మాం రక్ష మాం పాహి హరే పరిపాహి హరే. లాస్ట్ చరణం రెండో చరణమునకు పాట పాడుకుంటున్నాం. తాళం ఫస్ట్ చరణం లాగానే లాస్ట్ ధృతం ఉసిలో రెండు అక్షరాలు జాగా మీకు ఆల్రెడీ చూపించాను నేను. అభిరామ గుణాకర దాశరథే జగదేక ధనుర్ధర ధీరమతే రఘునాయక రామ రమేశ విభో వరదో భవదేవ దయా జలధే వరదో భవదేవ దయా జలధే వరదో భవదేవ దయా జలధే. Thank you అండి. వెరీ డిఫికల్ట్ అనమాట, హై పిచ్. మాధవ పెద్దిగారా మజాకానా? ఘంటసాల గారికి ఎంతో ఇష్టం అంట ఈ గాయకుడు. అంటే అందరూ ఇష్టమే, అది వేరే విషయం. పద్యములు పాడటంలో వీళ్ళిద్దరికి కొంత మరి అనుభవం ఉంటుంది కదా, ఇద్దరు కలిసి పాడారు కదా.
చాలా సంతోషం. ఇప్పటి వరకు నన్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మరి ఒక్కసారి తెలియజేసుకుంటున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలను వీక్షిస్తారని మనసారా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో ఈ పాటక స్వరంతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Vachaspathi.